సిగ్గో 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 సిగ్గో. ఐదు సంవత్సరాలైనా ఇల్లు పూర్తి చేయకుండా ఇవ్వడం సిగ్గో సిగ్గో. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం. సిగ్గో సిగ్గో, పూర్తిగా నీళ్లు పేదలకు ఇవ్వాలని చూడడం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
లెఫ్ట్లో వచ్చి సెవెన్ ఇల్లు.
పట్టా ఇచ్చాడు. వీడు బొమ్మ వేసుకున్నాడు. వీడి అమ్మ మొగుడు దాకా స్థలమా? వీడి అమ్మ మొగుడు డబ్బులా కట్టింది ఇది. చంద్రబాబు ఏనాడు పట్టాల మీద కానీ వాటి మీద కానీ చంద్రబాబు ఫోటో వేసుకోలే. చూడండి ఎంత అందంగా ఉన్నాడో, అటు ఇటుగా ఉంటున్నాడు చూడండి బాగా. పదమూడో ఫ్లోర్లో అపార్ట్మెంట్లో పదమూడో బ్లాక్లో ఏడో నెంబర్ ఇల్లు ఇచ్చారంట. ఆడ చూస్తే అడవి ఉందంట, కట్టుబడి లేదు. ఈ ఈ పదిహేను రోజుల్లో కట్టేస్తారు వాళ్ళు. ఓం హ్రీం అంట, అది అదేదో ఉంది కదా,
మంత్రం వేస్తాడు. మంత్రం మంత్రం.
మంత్రం వేస్తాడు వాడు. అంటే విట్లాచార్య సినిమా అలాగే వేయాలి ఈ పదిహేను రోజుల్లో.
ఆ.
ఎంత మోసమో చూడండి, పచ్చి మోసం చూడండి, పచ్చి మోసం. ఇచ్చిన ఎనిమిది పట్టాలు ఒక పట్టాకి ఇల్లు లేదు. మరి ఈ అబ్బా కొడుకులు ఇద్దరు మళ్ళీ ఫోటో వెనక నవ్వుతా, ఆ నవ్వు చూడు ఎలా ఉందో. ఇందాక చెప్పాను కదా, అటు ఇటుగా నవ్వు అని చూడండి ఒకసారి చూసారా? ఎనిమిది మందిలో ఒకరికి ఇల్లు కనపడలే. మళ్ళీ ఆ ఎనిమిది మందిలో ఒక ఇద్దరు చించేశారు, మిగతా వాళ్ళు కూడా ఇల్లు ఉండాలి నాకు తెలియదు. ఇల్లు పూర్తిగా మొత్తం శ్మశానం చేశారు ఈ ముండా కొడుకులు వచ్చి.